Hi friends,
Hi friends,
మేము ఈరోజు బౌల్లో వాటర్ పోసేసి, ఇంకోటి గ్లాస్లో వాటర్ పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము పెట్టేసామండి. ఇలా మేము దీంతో ఏం గడ్ గడ్డ ఐస్ ఐస్ అయిందండి. ఇప్పుడు దీంతో ఏం చేస్తామో చూడండి. ఇలా పెడితే వస్తుంది, ఇలా బౌల్లో పెట్టేద్దాం. ఏం తయారు చేశారో చూసారా? చూడండి, శివ్ శివుణ్ణి చేసామండి,
అండి
లింగం.
లింగంని.
బాగా పెట్టకు.
Okay mummy.
ఏంటి అవి పెట్టేటి?
కుంకుమ, పసుపు,
కుంకుమ పసుపు.
ఫ్లవర్స్ పెడుతున్నామండి.
పైన పెట్టు ఒకటి, ఇటొకటి అటొకటి మంచిగా పెట్టు.
అంతేనండి.
మొక్కుండి ఇక. ఏం మొక్కుకున్నారు?
స్టడీ మంచి రావాలని, ఇంకోటి మేమందరం చాలా బాగుండాలని
శివుని
కోరుకుంటే అయితే మరి శివుణ్ణి
కోరుకుంటా అయితే శివుని.
మంచి రెడీ చేసిండు కదా. మీకు ఇట్లా ఐడియా ఎట్లా వచ్చింది మరి?
మేము ఆలోచిస్తూ ఉంటే అమ్మ చెల్లె చెప్పింది, ఐస్ క్యూబ్స్ పెడితే నేను నాకు గుర్తుకొచ్చింది శివుని చేద్దామని, అందుకనే పెట్టేసాము. ఇలాగా చేసేసాం. సమ్మర్ కాబట్టి ఇలా చేసుకున్నామండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా చేయండి. మీరు ఇంట్లో శివుని ఇలాగా ట్రై చేయండి అండి.
ఫ్రెండ్స్.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
ఓం నమ శివాయ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Bye friends.
Friends.